మందికి పార్టీ అభిమానాలు ఉంటాయి. పార్టీ అభిమానాలు ఇటు పక్కకు వస్తే ఇది, ఇటు పక్కకు వస్తే ఇదని. ఇది పిచ్చి పీక్ స్టేజీకి వెళ్ళినోడి వ్యవహారం. అది కాదు. భూమి ఆకాశాలకు సృష్టికర్త అయిన దేవుని భక్తుడుగా, దేవుని సంబంధిగా, ఒక సత్క్రైస్తవుడిగా ఎవరికి నేను ఓట్ చేయాలి, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరు దేవుని మనసు కలిగి అందరినీ సమంగా పరిపాలించేటువంటి మనస్తత్వాలు కలిగి ఉన్నారు అనేది వివేచించుకొని ఒక క్రైస్తవుణ్ణి అనే స్పృహ కలిగి ఓటేయాలి. అంతేగాని కులాభిమానంతో, పార్టీ అభిమానంతో ఓట్లేసే రోజులు చలేగయా, పోయినాయి. చెవులు గలవారు విందురుగాక. ఓట్లు వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కులాభిమానాలు, పార్టీ అభిమానాలు తీసి దెబ్బలో కొట్టి ఒక క్రైస్తవుడుగా ఆలోచించి ఈరోజు దుర్మార్గం చేస్తున్నారు, మహా దుర్మార్గం చేస్తున్నారు.